ఐశ్వర్యం అంటే ఏమిటో తెలుసుకుందాం. ఐశ్వర్యం అంటే అందరూ ఏమనుకుంటారంటే ధనము, సంపదలు, ఆస్తులు, అంతస్తులు అని అనుకుంటారు. కానీ నిజమైన ఐశ్వర్యం అంటే ఏ మనిషి అయితే శరీరము విడిచే నాటికి సంపూర్ణమైన ఆరోగ్యంతో జీవిస్తూ ఉంటాడో, ఏ మనిషి అయితే శరీరము విడిచే నాటికి సంపూర్ణమైన ఆనందంతో జీవిస్తూ ఉంటాడో, ఏ మనిషి అయితే శరీరము విడిచే నాటికి సంపూర్ణమైన ఆధ్యాత్మిక జ్ఞానం కలిగి ఉంటాడో అతడే ఐశ్వర్యవంతుడు. దీనినే సంపూర్ణ ఐశ్వర్యం అంటారు. అంతేకాని చనిపోయేంత వరకు సంపాదిస్తూ పోతూ సంపాదించిందంతా వైద్యాలయాలకి పోస్తూ ఉండడం కాదు ఐశ్వర్యం అంటే. చనిపోయేంత వరకు ఇంటిలో కానీ వీధిలో కానీ ఘర్షణలతో జీవించటం కాదు ఐశ్వర్యం అంటే. చనిపోయేంత వరకు సంపాదించిన ధనం వల్ల శత్రువులను, ఈర్ష్యాపరులను ఏర్పరచుకొని ఎవరు నాకు హాని తలపెడతారో అని భయంతో జీవించటం కాదు ఐశ్వర్యం అంటే. చనిపోయేంత వరకు నీ నిజస్వరూపాన్ని తెలుసుకోకుండా భగవంతుడి కోసం గుడి గోపురాలు తిరగడం, తీర్థయాత్రలు చేయటం కాదు ఐశ్వర్యం అంటే. వీటన్నింటినీ జయించిన వాడే ఐశ్వర్యవంతుడు. శరీరము ఎవరైనా విడిచిపెట్టవలసిందే. ఎవరైనా సరే పుట్టినవారు మరణించక తప్పదు, మరణించిన వారు మరలా పుట్టక తప్పదు. ఆత్మ నాశనం లేనిది. ఆత్మకు చావు లేదు, పుట్టుక లేదు. కానీ ఉన్నదంతా ఈ శరీరానికే. అది తెలియక నేను నేను అంటూ వ్యామోహానికి గురై బాధపడుతున్నారు అందరూ. ఈ జీవితంలో ఏ విధంగా ఆరోగ్యవంతునిగా జీవించాలో, ఏ విధంగా ఆనందంగా జీవించాలో, ఏ విధంగా ఐశ్వర్యవంతునిలాగా జీవించాలో, ఏ విధంగా ఆధ్యాత్మికంగా జ్ఞానంతో జీవించాలో తెలియచేసేదే యోగ సాధన. ఎవరు శరీరంతో ఉన్నంత వరకు ఏ విధంగానూ కూడా లోటుతోటి శరీరాన్ని వదలకూడదు.